నాకు దిమ్మ తిరిగే షాకింగ్ స్కామ్ గురించి ఒకటి తెలిసింది. విన్నాక మైండ్ బ్లాక్ నాకు. ఇట్లా కూడా మోసాలు జరుగుతాయా, వాళ్ళు ఇట్లా కూడా మోసాలు చేస్తారా అనిపించింది. సో ఇప్పటి వరకు నేను కూడా ఒక కస్టమర్ గా కస్టమర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఎలా మోసాలు జరుగుతున్నాయి అనేది నేను బయట పెట్టాను కదా. ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు ఎలా మోసపోతున్నారో చెప్తా. బల్క్ ఆర్డర్ పెట్టాము, టెన్ థౌసండ్ పోయింది, కొన్ని వేస్ట్ క్లాత్స్, చిరిగిపోయిన పిచ్చి పిచ్చి క్లాత్స్ అన్ని మాకు ప్యాక్ చేసి పంపించారు. మంది సెలబ్రిటీస్ తో డీల్స్ మాట్లాడుకుంటారు, వాళ్ళ దగ్గర నుంచి ప్రోడక్ట్ తీసుకొని మనీ తీసుకొని ఒక పొజిషన్ లో ఉన్నప్పుడు వాళ్ళ ఫేమ్ ని మంచి వేలో వాడుకోవాలి కానీ ఇట్లా మోసాలు చేయడానికి వాడుతున్నారా? సీరియస్లీ నాకు చాలా పెద్ద పెద్ద నేమ్స్ తెలిసాయి. ఏంటి అసలు మరి ఇంత అన్యాయమా? అసలు ఆ నేమ్స్ తెలిస్తే చాలా షాక్ అవుతారు. ఎందుకంటే మనం స్క్రీన్ మీద వాళ్ళని చూసే పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి, కానీ రియాలిటీలో వాళ్ళు చేసేది ఇదా అని చెప్పి. వాళ్ళు రిఫరెన్స్ కి మనకి చూపించే పిక్చర్ చాలా బాగుంటుంది, ప్రోడక్ట్ మనకి ఇంటికి వచ్చాక చాలా చండాలంగా ఉంటుంది. త్రీ థౌసండ్ శారీ ఆర్డర్ చేసుకుంటే four hundred five hundred rupees sari ఇంటికి పంపించేస్తున్నారు. ఫేక్ బిజినెస్ పేజెస్ వల్ల వీళ్ళ బిజినెస్ సరిగ్గా రన్ అవ్వట్లేదు, వీళ్ళని ఎవరు ట్రస్ట్ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళ స్టోరీస్ తెలిసాక నాకు నిజంగా చాలా పాపం అనిపించింది. అయినా మీరు ఉన్న పొజిషన్ లో మీకు ఎర్నింగ్స్ బానే ఉంటాయి కదా, ఇలాంటి రాంగ్ వేస్ లో కూడా మోసాలు చేసి సంపాదించడం అవసరం అంటారా? Hey guys, welcome back to my channel Bindhu's Bliss. Already thumbnail చూసే వచ్చారు కదా, అలా ఉంది మన సొసైటీ. నేను ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాను కదా, ఇన్స్టాగ్రామ్ బిజినెస్ పేజెస్ లో మోసాలు ఎట్లా జరుగుతున్నాయి, ఎట్లా స్కామ్ చేస్తున్నారు అని చెప్పి. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. బట్ దానికన్నా ఎక్కువ కమెంట్స్ అండ్ మెసేజెస్ నాకు ఎన్ని వచ్చాయంటే, మేము కూడా ఇలానే మోసపోయాము, సో అండ్ సో పేజెస్ నుంచి మోసపోయాము, మేము ఇంత పే చేసాము, అంత పే చేసాము, ఫోర్ థౌసండ్ పోయాయి, టూ థౌసండ్ పోయాయి, ఫైవ్ థౌసండ్ పోయాయి, మేము బల్క్ ఆర్డర్ పెట్టాము, టెన్ థౌసండ్ పోయింది. అసలు so many messages I have received ఆ వీడియో తర్వాత. మీరు చాలా ధైర్యంగా జరిగే స్కామ్ ని ఎక్స్పోజ్ చేశారు, మాకు ఆ స్కామ్ జరిగాక మా మనీ పోయాక మాకేం చేయాలో కూడా తెలియలేదు, we are lost అని చెప్పేసి. ఇలాంటివి డే బై డే చాలా జరుగుతున్నాయి. కొన్ని ఇన్స్టా పేజెస్ లో మనీ పే చేసి ఒక ప్రోడక్ట్ ని ఆర్డర్ చేసుకున్న తర్వాత ఆ ప్రోడక్ట్ ఇంటికి రావట్లా, ఆ మనీ కూడా పోయినట్టే. Because వాళ్ళు కాల్ రిసీవ్ చేసుకోవట్లేదు, మెసేజెస్ కి రిప్లై ఇవ్వట్లేదు, అండ్ ఫైనల్లీ బ్లాక్ కూడా చేస్తున్నారంట, గాన్. ఇదొక టైప్ అయితే, ఇంకో టైప్ వచ్చేసి వాళ్ళు రిఫరెన్స్ కి మనకి చూపించే పిక్చర్ చాలా బాగుంటుంది, బట్ అదే ప్రోడక్ట్ మనం ఆర్డర్ చేసుకొని ఆ ప్రోడక్ట్ మనకి ఇంటికి వచ్చాక చాలా చండాలంగా ఉంటుంది. ఈ పర్టికులర్ పాయింట్ మీద కూడా నేను ఒక వీడియో చేశాను, దానికి కూడా చాలా మంది మేము కూడా ఇట్లానే ఆర్డర్ చేసుకొని మోసపోయాము అని చెప్తున్నారు. అండ్ ఇవి పక్కన పెడితే ఇంకొక టైప్ ఆఫ్ స్కామ్ ఏంటో చెప్పనా? మనం ఒక ప్రోడక్ట్ చూసి అది నచ్చి పేమెంట్ చేసి ఆర్డర్ చేస్తే మనకి ఇంటికి వచ్చే ప్రోడక్ట్ కంప్లీట్లీ డిఫరెంట్. కొంతమంది అయితే నాకు చెప్తున్నారు కొన్ని వేస్ట్ క్లాత్స్, చిరిగిపోయిన పిచ్చి పిచ్చి క్లాత్స్ అన్ని మాకు ప్యాక్ చేసి పంపించారు అని చెప్పి. అడిగితే నో రెస్పాన్స్ అంట. లేకపోతే వాళ్ళు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ ఒకటి, వీళ్ళకి వచ్చిన ప్రోడక్ట్ ఇంకొకటి అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏమన్నా ఒక త్రీ థౌజండ్ శారీ ఆర్డర్ చేసుకుంటే వీళ్ళకి ఒక four hundred five hundred rupees sari ఇంటికి పంపించేస్తున్నారు అని చెప్పి. ఎన్నెన్ని మోసాలు.
అండ్ ఇంకొక టైప్ ఆఫ్ స్కామ్ కూడా రీసెంట్ గా తెలిసింది నాకు. ఒకళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, ఒక పర్టికులర్ డ్రెస్ బాగా నచ్చి అందులో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉందా అని కనుక్కుంటే ఉంది అని చెప్పి మనీ తీసుకొని ఇంటికి మాత్రం ఎం సైజ్ పంపించారంట. అంటే ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ లేదు అని చెప్తే ఎక్కడ వాళ్ళ కస్టమర్ ని మిస్ అయిపోతారో అని చెప్పి యాక్సెప్ట్ చేసి ఇలా వేరే సైజ్ పంపించడం ఎంతవరకు న్యాయం చెప్పండి. పాపం తను నాకు చెప్పి ఇప్పుడు నేను ఏం చేయాలక్క ఈ డ్రెస్ ని, నా రిక్వైర్మెంట్ కన్నా పెద్ద సైజ్ అయ్యి ఉంటే నేను ఆల్టరేషన్ చేయించుకునేదాన్ని, బట్ ఇది మరీ చిన్నది అయిపోయింది, అంత మనీ పెట్టి తీసుకున్నాను, కంప్లీట్లీ యూజ్లెస్ నాకు. నేను వాళ్ళని రీచ్ అవుట్ అవడానికి ట్రై చేస్తుంటే వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. అసలు రకరకాలుగా ఉన్నాయి మోసాలు బాబోయ్. అండ్ మళ్ళీ ఇలాంటివి ఓన్లీ క్లోతింగ్ బిజినెస్ పేజెస్ లో మాత్రమే కాదు, గ్యాడ్జెట్స్ పేజెస్ లో కూడా జరుగుతున్నాయి అని విన్నాను. ఒక పేజ్ వాళ్ళు హ్యూజ్ డిస్కౌంట్ అని చెప్పి చాలా హై ప్రైస్ ఉన్న ఐఫోన్ ని చాలా తక్కువకి ఇస్తున్నామని చెప్పారంట. అది నమ్మేసి వీళ్ళు పేమెంట్ చేసేసారు. బట్ తర్వాత యాజ్ యూజువల్ గా మనకి తెలిసిందే, ఆ ఫోన్ అయితే ఇంటికి రాలేదు, మనీ కూడా పోయాయి. చిన్న చిన్న చాక్లెట్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఐఫోన్ల వరకు జరిగే మోసాల మధ్యలో బ్రతుకుతున్నాం మనం. అండ్ ఈ ఆన్లైన్ బిజినెస్ బాగా ఎక్కువైపోయి ఆఫ్లైన్ గా రన్ చేసే వాళ్ళు చాలా లాస్ అవుతున్నామని కూడా చెప్పారు. కష్టపడి జెన్యున్ గా బిజినెస్ రన్ చేసే మాలాంటి వాళ్ళనైతే ఎవరు నమ్మరు, కానీ ఫేక్ పేజెస్ వాళ్ళు చెప్పే మాటలు మాత్రం మీకు చాలా తీయగా ఉంటాయి అంటున్నారు. అది నిజమే, ఎందుకంటే నిజం ఎప్పుడు చేదుగానే ఉంటది, అబద్ధం మాత్రమే తీయగా ఉంటుంది. ఎప్పుడైతే అదర్ ప్లాట్ఫామ్స్ లాగా ఇన్స్టాగ్రామ్ లో కూడా exchange, return and cash on delivery policies user friendly అవుతాయో అప్పుడే ఇలాంటివన్నీ తగ్గుతాయని నా స్ట్రాంగ్ ఫీలింగ్.
ఇవన్నీ పక్కన పెట్టేస్తే నాకు దిమ్మ తిరిగే షాకింగ్ స్కామ్ గురించి ఒకటి తెలిసింది. అసలు ఎంత షాక్ అయ్యానంటే నేను అది తెలుసుకున్నాక, నేను ఇప్పటి వరకు చెప్పిన స్కామ్స్ అన్ని కస్టమర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎట్లా మోసపోయారు బిజినెస్ పేజెస్ నుంచి అని. But this is completely different. నేను ఈ పర్టికులర్ వీడియో పెట్టాక చాలా మంది కస్టమర్స్ గా ఎలా మోసపోయారు అనేది చెప్పారు. అండ్ బిజినెస్ పేజెస్ వాళ్ళు కూడా చాలా మంది నన్ను కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఏ రకంగా మోసపోతున్నారో కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. విన్నాక మైండ్ బ్లాక్ నాకు, ఇట్లా కూడా మోసాలు జరుగుతాయా, వాళ్ళు ఇట్లా కూడా మోసాలు చేస్తారా అనిపించింది. అండ్ ఆల్సో ఇలానే చాలా మంది జెన్యున్ గా బిజినెస్ చేసే వాళ్ళు ఎంత బాధపడ్డారంటే ఫేక్ బిజినెస్ పేజెస్ వల్ల వీళ్ళ బిజినెస్ సరిగ్గా రన్ అవ్వట్లేదు, వీళ్ళ బిజినెస్ డౌన్ అయిపోతుంది, వీళ్ళని ఎవరు ట్రస్ట్ చేయట్లేదు అని చెప్పేసి. ఎందుకంటే ఈ రోజుల్లో స్కామ్స్ బాగా పెరిగిపోతున్నాయి. అండ్ మన జనాలకు ఉన్న ఒక వీక్ పాయింట్ ఏంటో తెలుసా, ఏదైనా టెంప్టింగ్ ఆఫర్స్ పెట్టినా సేల్స్ పెట్టినా వెళ్ళి వాళ్ళ బుట్టలో పడిపోతాం. కానీ అదే ఇన్స్టాలో చాలా మంది చాలా జెన్యున్ గా హార్డ్ వర్క్ చేసి బిజినెస్ చేద్దామని స్టెప్ ఇన్ అయిన వాళ్ళు కూడా ఇట్లాంటి వాటి వల్ల చాలా ఎఫెక్ట్ అయ్యి వెనకబడిపోయి ఉన్నారు. లిటరల్లీ ఫ్యూ డేస్ నుంచి నా ఇన్బాక్స్ లో I'm getting to know so many people stories. అసలు లెక్క లేకుండా ఉన్నాయి. దేవుడు అన్ని చోట్ల ఉంటారని ఎట్లాగైతే అంటారో మోసాలు కూడా అట్లానే అన్ని చోట్ల ఉన్నాయి. మన చుట్టూరా ఉన్నాయి, అడుగు అడుక్కి ఉన్నాయి, ఎటు చూసినా మోసాలే జరుగుతున్నాయి. సో ఇప్పటి వరకు నేను కూడా ఒక కస్టమర్ గా కస్టమర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా మోసాలు జరుగుతున్నాయి అనేది నేను బయట పెట్టాను కదా. ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు ఎలా మోసపోతున్నారో చెప్తా. ఫస్ట్లీ అసలు బిజినెస్ చేసే వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే, మేము కొంచెం మార్కెటింగ్ చేసుకుంటే మా బిజినెస్ గురించి అందరికీ తెలుస్తుంది, రీచ్ వెళ్తుంది, అలా మాకు సేల్స్ పెరుగుతాయి అని చెప్పి చూస్తున్నారు. సో ఆ ప్రాసెస్ లో వాళ్ళు ఎంత ట్రై చేసినా రీచ్ వెళ్ళక సేల్స్ పెరగక వాళ్ళు పిక్ చేసుకునే మెథడ్ ఏంటో తెలుసా, ప్రమోషన్స్. అప్పుడన్నా వాళ్ళు కొంచెం రీచ్ పెరుగుతుంది, వాళ్ళ బిజినెస్ జనాల్లోకి వెళ్తుంది, సేల్స్ పెరుగుతాయి అన్న హోప్తో. బట్ ఇక్కడ జరిగే మోసం ఏంటో చెప్పనా, కొన్ని పేజెస్ వాళ్ళు రీచ్ ఎక్కువ వెళ్తుంది అన్న హోప్తో కొంతమంది సెలబ్రిటీస్ తో డీల్స్ మాట్లాడుకుంటారు. లైక్ వాళ్ళకి ఒక ప్రోడక్ట్ ఇచ్చి ఇంత మనీ పే చేస్తాము, మా బిజినెస్ ని ప్రమోట్ చేయండి అని చెప్పేసి. బట్ నాకు తెలిసిన విషయం ఏంటంటే కొంతమంది సెలబ్రిటీస్ డీల్ యాక్సెప్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ప్రోడక్ట్ తీసుకొని మనీ తీసుకొని, మనీ అంటే మళ్ళీ అంతా ఇంత తక్కువ మనీ కాదు, సెలబ్రిటీస్ రేంజ్ కాబట్టి వాళ్ళు హైగానే డిమాండ్ చేస్తారు.
సో ఇట్లా డీల్ యాక్సెప్ట్ చేసిన తర్వాత వీళ్ళు వాళ్ళని నమ్మి ప్రోడక్ట్ పంపించేసి పేమెంట్ చేసేస్తున్నారు. కానీ అట్ లాస్ట్ కొంతమంది సెలబ్రిటీస్ ప్రమోట్ చేయట్లేదు. అడుగుతుంటే నో రెస్పాన్స్, కాల్ లిఫ్ట్ చేయట్లేదు, బ్లాక్ చేస్తున్నారు. ఏంటి అసలు మరి ఇంత అన్యాయమా? ఒక పొజిషన్ లో ఉన్నప్పుడు వాళ్ళ ఫేమ్ ని మంచి వేలో వాడుకోవాలి కానీ ఇట్లా Mosalu చేయడానికి వాడుతున్నారా? సీరియస్లీ దేవుడా. అండ్ ఆల్సో నాకు చాలా పెద్ద పెద్ద నేమ్సే తెలిసాయి. అసలు ఆ నేమ్స్ తెలిస్తే చాలా షాక్ అవుతారు. ఎందుకంటే మనం స్క్రీన్ మీద వాళ్ళని చూసే పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి, కానీ రియాలిటీలో వాళ్ళు చేసేది ఇదా అని చెప్పి నేను అట్లనే షాక్ అయ్యా. ఒక త్రీ టు ఫోర్ నేమ్స్ తెలిసాయి నాకు. ఓ my God, మళ్ళీ వాళ్ళు పే చేసిన అమౌంట్ కూడా చెప్పారు నాకు. And that figure is really too much. అంత పే చేసి అంత డబ్బులు తీసుకొని మీరు లాస్ట్కి ఇట్లా మోసం చేశారా అనిపించింది నాకు. But this is really bad. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ట్రస్ట్ చేసి మీతో ఒక డీల్ సెట్ చేసుకున్న తర్వాత మీరు ఇట్లా చేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. చెప్తున్నాను కదా, every coin has two sides అన్నట్టు. నేను ఇప్పటి వరకు కస్టమర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూసి Mosalu ఇట్లా జరుగుతున్నాయి అనుకున్నాను, కానీ బిజినెస్ సైడ్ వాళ్ళ స్టోరీస్ తెలిసాక నాకు నిజంగా చాలా పాపం అనిపించింది. ఏదో పాపం వాళ్ళు కష్టపడి వాళ్ళ సొంత మనీ ఎఫర్ట్స్ అన్ని పెట్టుకొని వాళ్ళు ఒక బిజినెస్ సెటప్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి అంతంత అమౌంట్ తీసేసుకొని ప్రోడక్ట్ కూడా తీసేసుకొని మరి ఇంత మోసమా బాబోయ్, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నేను ఇట్లా కూడా జరుగుతాయా అని. అండ్ నాకు తెలిసి ఆ సెలబ్రిటీస్ కన్నా ఇన్ఫ్లుయెన్సర్స్ are far better. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఇన్ఫ్లుయెన్సర్స్ నేమ్స్ నాకు ఎక్కడ బయటికి రాలేదు. అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇచ్చిన వాళ్ళు they are very happy. అయినా మీరున్న పొజిషన్లో మీకు ఎర్నింగ్స్ బాగానే ఉంటాయి కదా, ఇలాంటి రాంగ్ వేస్లో కూడా Mosalu చేసి సంపాదించడం అవసరం అంటారా? అట్లీస్ట్ ఈ వీడియో చూసాక జనాలు ఇంకొంచెం జాగ్రత్త పడతారు అనుకుంటున్నాను. Be it a customer or a business man, మీరు ఎవరైనా అవనివ్వండి, ఈ వీడియో చూసే వాళ్ళు మీరు ఒకవేళ కస్టమర్ అయి ఉంటే be very careful before you order something from the business pages and pay them money. ఒకటికి రెండు సార్లు లేదు పది సార్లు అయినా పర్లేదు చెక్ చేసుకుని వెరిఫై చేసుకుని ట్రస్టెడ్ అని మీకు అనిపించిన తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి బిజినెస్ పేజెస్లో. అండ్ ఒకవేళ బిజినెస్ పర్సన్ ఈ వీడియో చూస్తున్నారు అనుకుంటే be very careful before you trust someone. This is all what I can say. ఎందుకంటే ఎంత మనం కేర్ఫుల్గా ఉన్నా కొన్ని కొన్ని మన చేతిలో ఉండవు, జరిగేవి జరుగుతూనే ఉంటాయి. బట్ కేర్ఫుల్గా కాషియస్గా ఉండడం అనేది least thing we all can do. I hope this video helps. కొంతమంది కాకపోయినా కొంతమంది కన్నా ఈ వీడియో వల్ల అవేర్నెస్ వస్తే I'm so happy. Don't forget to share this video in your circle and spread this awareness. Also don't forget to like, share and subscribe to my channel. Bye bye.